ప్రశ్న x is equal to one మరియు y is equal to two అయినప్పుడు క్రింది సమాసాల విలువలను కనుక్కోండి. మొదటిది four x minus three y plus five, రెండవది x square plus y square మరియు మూడవది x y plus three y minus nine. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ప్రశ్నలో x is equal to one మరియు y is equal to two అయినప్పుడు ఈ సమాసాలన్నిటి యొక్క విలువను కనుక్కోమన్నారు. కాబట్టి ప్రతి సమాసంలో x బదులు వన్ మరియు y బదులు టూని ప్రతిక్షేపించాల్సి ఉంటుంది. ఇప్పుడు మొదటి దాన్ని సాధిద్దాం. మొదటిది four x minus three y plus five. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ఇక్కడ x బదులు వన్ మరియు y బదులు టూ ప్రతిక్షేపించాలి కదా, కాబట్టి four into one minus three into two plus five వస్తుంది. ఫోర్ ఇంటూ వన్ విలువ ఫోర్ కదా, కాబట్టి four minus three into two విలువ సిక్స్, కనుక సిక్స్ ప్లస్ ఫైవ్ అని రాస్తాను. అయితే four plus five is equal to nine అవుతుంది. నైన్ మైనస్ సిక్స్ వస్తుంది. నైన్ మైనస్ సిక్స్ విలువ త్రీకి సమానం. కాబట్టి four x minus three y plus five యొక్క విలువ త్రీ అవుతుంది. ఇక్కడ x is equal to one మరియు y is equal to two అయినప్పుడు మాత్రమే దాని విలువ త్రీ అవుతుందన్నమాట. ఇప్పుడు రెండో లెక్కను చూద్దాం. అది x square plus y square. X బదులు వన్ మరియు y బదులు టూని ప్రతిక్షేపిద్దాం. అప్పుడు ఎక్స్ స్క్వేర్ అంటే one square plus y square అంటే టూ స్క్వేర్ వస్తుంది. One square plus two square యొక్క విలువ ఎంత వస్తుందో చూద్దాం. వన్ స్క్వేర్ విలువ వన్నే కదా, కాబట్టి వన్ ప్లస్ టూ స్క్వేర్ విలువ ఫోర్ అవుతుంది, కాబట్టి ఫోర్ రాస్తున్నాను. One plus four is equal to five అంటే x is equal to one మరియు y is equal to two అయినప్పుడు x square plus y square యొక్క విలువ ఫైవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడోది x y plus three y minus nine. ఇక్కడ x బదులు వన్ మరియు వై బదులు టూని ప్రతిక్షేపిద్దాం. ఎక్స్ బదులు వన్ని వై బదులు టూని ప్రతిక్షేపిస్తే one into two plus త్రీ ఇంటూ why బదులు టూ కదా, కాబట్టి టూ మైనస్ నైన్ వస్తుంది. ఇప్పుడు వన్ ఇంటూ టూ విలువ ఎంత? Two plus three into two six కదా, కాబట్టి six minus nine. Two plus six is equal to eight వస్తుంది. ఎయిట్ మైనస్ నైన్ వచ్చింది. ఎయిట్ మైనస్ నైన్ యొక్క విలువ మైనస్ వన్ అవుతుంది. అంటే x is equal to one మరియు y is equal to two అయినప్పుడు x y plus three y minus nine యొక్క విలువ మైనస్ వన్ అవుతుందన్నమాట. వచ్చే వీడియోలో ఇంకో లెక్కను చూద్దాము.